Welcome to our channel Ullapantula Rama Murthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jesus, Ahmad Pravakta, Yakshashalar, Sadhguru's world teachers. I am teacher in Vinukonda, that's all. భగవంతుడు అన్ని మతాల్లో అన్ని కులాల్లో కూడా నేనంటూ ఒకడిని ఉన్నాను అని జన్మించాడు. కులాలు మతాలు పెట్టుకుంది ఎవరు అంటే మనమే. జీవుడే తన మనుగడ కోసం పెట్టుకున్నాడు అంతే. బట్ ఆయనకి కులాలు మతాలు అనేటువంటి భేదమే లేదు, అందరూ ఒకటే. కాబట్టి దైవశక్తి కలిగినటువంటి మంత్రబలం కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించాలి, వాళ్ళ బోధనలు వినాలి, దాంట్లో తప్పు అనేటువంటిది లేదు. నీ మత గ్రంథాలను నువ్వు చదువుకో, మిగిలిన మత గ్రంథాలను గురించి కూడా తెలుసుకో, తెలుసుకోవడంలో తప్పు లేదు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ ఆత్మని నువ్వు దర్శించాలంటే నీ మనస్సు లోపలికి వెళ్ళి దర్శించాలి. కలలోని తాను జీవుడు, కలగనేటువంటి తానే దేవుడు. రమణ మహర్షి చెప్పినటువంటి దేహం మృణ్మయం జగత్ అనేటువంటి శ్లోకాన్ని 5 సంవత్సరాల పాప మొత్తం చదవలేక ప్రతి లైన్లో కూడా మొదటి 2 అక్షరాలు మాత్రమే గట్టిగా చదివింది. అవేంటి అంటే నాహం, కోహం, సోహం, దేహం. ఇవే ప్రతి లైన్లో కూడా నాహం, కోహం, సోహం, దేహం అనేటువంటి పదాలను 4 లైన్లో ఉండే పదాలను పెట్టుకొని గట్టిగా బిగ్గరగా చదివింది. అప్పుడు రమణ మహర్షి గారు ఏమన్నారంటే, అమ్మా ఇంకా మిగిలినంతా కూడా చదవాల్సినటువంటి అవసరమే లేదు, ఈ 4 పదాల్లోనే వేదాంత సారాంశం మొత్తం కూడా ఉంది అని ఆ చిన్న పాపని ఆయన మెచ్చుకున్నాడు. దేహం శరీరం, నాహం నాది కాదు, కోహం మరి నేనెవర్ని, చూడండి, సో అహం, సోహం బ్రహ్మాస్మి, సర్వం ఖల్విదం బ్రహ్మ, అవి ఇదే మొత్తం వేదాంత సారాంశం అని చెప్పారు రమణ మహర్షి గారు. మరణం అంటే అదృశ్యమే, అదృశ్యం అంటే దృశ్యం లేకపోవడమే. ద్రష్ట దృశ్యం రెండున్నాయి ఇక్కడ. ద్రష్ట అంటే చూసేటువంటి వాడు, దృశ్యం అంటే చూడబడేటువంటిది. అలను గురించి సముద్రం స్మరించినట్లయితే అదే దైవ భాషణం అవుతుంది. సముద్రం గురించి అల స్మరిస్తే అదే భక్త భాషణం అవుతుంది. కాబట్టి దేవుడే నిన్ను స్మరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత నువ్వు స్మరించడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన నీకు నమస్కరించిన తర్వాతనే నువ్వు నమస్కరించబడేటువంటిది జరుగుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సముద్రంలోనిటువంటి చేప సముద్రాన్ని చూడాలని సాధన చేసినట్లే జీవుడు కూడా తనలో ఉండేటువంటి వాడినే చూడాలి అని సాధన చేస్తూ ఉన్నాడు. అలాంటిదే ఇది కూడా. నీవు చూసేటువంటి వాడు దేవుడు కానే కాదు, నిన్ను చూసేటువంటి వాడే దేవుడు. మనకు ప్రధానమంత్రి తెలియటం కాదు, ప్రధానమంత్రి మనం తెలియటం అనేటువంటిది గొప్పతనం. కాబట్టి మనల్ని స్మరించడం అనేటువంటి, ఆయన స్మరించడం అనేటువంటిది గొప్పతనం. కాబట్టి జ్ఞానంతో కూడినటువంటి భక్తి నిజమైనటువంటి శరణాగతి. సాధన విచారంతో ప్రారంభమై చివరికి సమర్పణతోటి ముగుస్తుంది అని అంటారు సద్గురు. భ్రమరకీట న్యాయం అనే ఉంది సంస్కృతంలో. భ్రమర కీటక న్యాయం అంటే ఒక చిన్న పురుగు కీటకం భ్రమరంలాగా తుమ్మెదలాగా అరవాలని ప్రయత్నం చేసింది. మొట్టమొదట దానిలాగా అరవలేకపోయింది. తర్వాత సాధన చేయంగా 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 అరవటం మొదలుపెట్టింది. ప్రతిరోజు దానిలాగే అరవటం మొదలుపెట్టి చివరికి అది కీటకం క్లాస్ చివరికి ఏమైంది, భ్రమరం అయిపోయింది, తుమ్మిది అయిపోయింది అనమాట. అదే భ్రమర కీటక న్యాయం. అదే సాధనమున పనులు సమకూరు ధరలోన అని రెడ్డి గారు వేమన యోగి వేమారెడ్డి గారు చెప్పింది అదే అన్నమాట. ప్రయత్నం చేసినట్లయితే సాధించవచ్చు అని చెప్పారు. కాబట్టి ఏ విధమైతే చిన్న కీటకం సాధన చేత భ్రమరంగా మారిపోయిందో, నది తన ప్రవాహాన్ని కోల్పోయి సముద్రంలో కలిసిపోయినట్లు నిరంతర ధ్యానం చేత మనస్సు అనేటువంటిది తప్పనిసరిగా పరమాత్మమయం అనేటువంటిది అవుతుంది. నీ ఆత్మ నువ్వే చూడగలవు. అయితే సాధన అనేటువంటిది అవసరం, అది అందరూ చేయలేరు. అదే ముక్తి. చిదాకాశంలో జీవులు ఆకాశంలోని మబ్బుల్లా ఉన్నాయి. ఉన్న అనుభవాలన్నీ కూడా ఆకాశానివి. మబ్బులకు ఆకాశ అనుభవం అనేటువంటిది ఉండనే ఉండదు. తన కలలోని కర్మలన్నీ కూడా తనవే, కలలోని అనుభవాలన్నీ కూడా తన అనుభవాలే అవుతాయి. త్రిగుణాత్మకమైనటువంటి నా మాయను ఎవ్వరూ కూడా అతిక్రమించలేరు అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. త్రిగుణాత్మకమైనటువంటి మాయ చూడండి, ఆ మాయకు నేను కూడా పడిపోవలసింది అన్నాడు ఆయన.
అది విష్ణుమాయ అంటే అదే అన్నమాట. ప్రతి ఒక్కడు, స్త్రీ పురుషుడు ప్రతి ఒక్కడు కూడా దాంట్లో పడిపోవాల్సిందే. మంచివాడు చెడ్డవాడుగా మారుతాడు, చెడ్డవాడు మంచివాడిగా మారుతాడు. ఇందువల్ల వీడి తప్పు కాదు, ఆ మాయలో పడి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అన్నీ నేనే అని చెప్పాడనమాట ఆయన. కాబట్టి త్రిగుణాత్మకమైనటువంటి నా మాయను ఎవ్వడూ కూడా అతిక్రమించలేరు. త్రిగుణాత్మకం అంటే ఏంటి అంటే సత్వ రజ తమో గుణాలు, అవి కూడా నా మాయే అని చెప్పాడనమాట. 10 లక్షలు పోగు చేసుకొని గుండె ఆపరేషన్ చేయించుకోవటం మంచిదా, లేకపోతే అసలు గుండె జబ్బే రాకుండా యోగాభ్యాసంతో నిరంతర దేవాలయ సందర్శనాలతోటి జపాలు తపాలు హోమాలు యాగాలు చేయించడం ద్వారా అసలు ఆ జబ్బులే రాకుండా చేసుకోవటం మంచిదా అని అంటారు సద్గురు స్వరూపం. ఒకసారి ఆలోచించుకో. ఈ గడ్డ బాధపడుతుంది అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు మహాతల్లి అనసూయ మహాదేవి. ఆమె క్యాన్సర్ గడ్డ లాంటిది వచ్చినట్లయితే వైద్యులు వచ్చి దానికి ఆపరేషన్ చేయాలి అంటే ఆమె ఏమంటుంది, గడ్డ బాధపడుతుంది అంటుంది అనమాట. కాబట్టి దేహం వేరు, మనస్సు అనేటువంటిది వేరు. గడ్డ కూడా బిడ్డే అనేటువంటిది మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే దైవశక్తి కలిగినటువంటి రాజరాజేశ్వరి స్వరూపిణి జిల్లెళ్ళమూడి అమ్మ. గడ్డ కూడా బిడ్డే నాకు అని అంటుంది. మనుషులే కాదు, జంతువులు, సర్పాలు, తర్వాత చివరి కుక్కలు, నక్కలు, పందులు, అన్ని చివరికి రోగాలు కూడా నాకు సరాగాలే, గడ్డలు కూడా బిడ్డే అని అంటుంది ఆమె. మానసిక శక్తి కోసం దేవాలయ దర్శన, పూజలు, హోమాలు చేయించాలి, తప్పదు. అయితే కొంతమంది అంటారన్నమాట, దేనికి దేవాలయ సందర్శించడం, ఆ రాతి విగ్రహంలో ఏముంది అని అంటాడు. ముందు నీకు మనశ్శాంతి జరగాలి కదా. మనశ్శాంతి లేకనే అక్కడికి పోతావు. శివుడి యొక్క ఆజ్ఞ లేకపోతే ఎవడు శివాలయం గడప కూడా దొక్కలేడు అన్నమాట, ఎవడు కూడా. ఆయన ఆజ్ఞ ప్రకారమే నడుస్తుంది. అయితే కొంతమంది ఏమంటారంటే ఆత్మతత్వాన్ని దైవత్వాన్ని గురించి నీవే దేవుడు అని చెప్తూ ఒక పకంగా దేవుళ్ళ గురించి చెప్పడం దేనికి అంటారు కొంతమంది. వితండవాదం, అది వితండవాదం అంటాం అన్నమాట. అసలు నీలో ఉండే దైవత్వాన్ని నువ్వు చూడగలవా? చూడలేంగా. చూసేటైతే ఇన్ని యుద్ధాలు ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? మొన్న అంతమందిని వాళ్ళు అంతమంది ఎందుకు కాలుస్తారు అక్కడ? కాబట్టి నీలో ఉండేటువంటి దైవత్వాన్ని జీవుడు చూడటం అనేటువంటిది అసంభవం, కొంతమందికే సాధ్యం. అది ఆల్రెడీ వాళ్ళు జన్మించిన తర్వాతనే ఆ విధంగా పుట్టడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఇప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయనలాగా ఉండాలంటే ఎట్ట కుదురుతుంది నీకు? రమణ మహర్షిలాగా ఉండాలంటే నీకు కుదురుతుందా?
జరిగే పనేనా? క్రీస్తులాగా ఉండాలంటే ఉండగలవా? మహమ్మద్ ప్రవక్తలాగా ఉండాలి అంటే ఉండగలవా? ఉండలేవు. కాబట్టి అందుకని నీవు వాళ్ళ గురించి తెలుసుకుంటూ నీ విశ్వాసాన్ని బట్టి దేవాలయ సందర్శన అనేటువంటి చెయ్యాలి, తప్పదు. ఇది వేరు, అది వేరు అన్నమాట. మానసిక శక్తి పెంపొందించుకోవాలి అంటే నమాజులు, ప్రార్థనలు, హోమాలు, యజ్ఞాలు అనేటువంటిది జీవుడికి తప్పదు. అన్నటికంటే మనశ్శాంతి అనేటువంటిది ముఖ్యం. మనశ్శాంతి కోసం చేయాలి అవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ అదే అసలు మానవుడికి మెంటల్ భగవద్గీత అంటే ఏంటంటే మత గ్రంథం కాదు అది. మానవుడి యొక్క సమస్యలన్నిటికి కూడా పరిష్కార గ్రంథం ఆ భగవద్గీత అనేటువంటిది. సమస్య పరిష్కార గ్రంథం అది. కాబట్టి అందరికీ అన్ని మతాలు అన్ని కులాలకు సంబంధించినటువంటిది అన్నమాట అది. అసలు మెంటల్ ఎందుకు వస్తుంది చూడండి. ఇక్కడ మత ప్రశంస, కుల ప్రశంస అనేది ఉందా? లేనే లేదు. మెంటల్ ప్రతి ఒక్కడికి వచ్చేది. వాడు చచ్చిపోయేలోపు తప్పనిసరిగా మెంటల్ వచ్చేది అన్నమాట. ఏదో రకమైన మానసిక వ్యాధి అనేటువంటిది ప్రతి ఒక్కడు, ప్రతి జీవి గురవుతాడు. అసలు ఎందుకు వస్తుంది? ఒక గీతలోనే ఉందండి అది, ఎక్కడా లేదు. ఏ మత గ్రంథంలో ఎక్కడా కూడా లేనే లేదు. గీతా సారాంశమే మిగిలినటువంటి మత గ్రంథాలన్నీ సారాంశం అదే. అసలు వాళ్ళెవరు? ఆ ప్రవచనకారులు వీళ్ళందరూ కూడా ప్రవక్తలు, వీళ్ళందరూ కూడా ఎవరు అంటే సాక్షాత్ శివాంశ సంభూతులే, శివభక్తులు వాళ్ళందరూ కూడా శివతత్వాన్ని తెలిసినటువంటి వాళ్ళు. మహమ్మద్ ప్రవక్త కానీ, జీసస్ కానీ, తర్వాత ఈయన గౌతమ బుద్ధుడు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరు? వీళ్ళంతా వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు మత పోరాట కుల పోరాటాలు పెట్టుకొని వస్తున్నారు అనమాట. వాళ్ళు ఎప్పుడూ కూడా అట్లా చెప్పడా, అందరూ శివభక్తులే, శివతత్వాన్ని తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు. మరి శివతత్వం ఎక్కడ ఉంటే తనలోనే ఉంది. అది తనలో ఉండేటువంటి దైవత్వాన్ని తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు. నువ్వు నేను తెలుసుకోలేదు కాబట్టి సామాన్యులు అయ్యాము. మనకు ఉండేటువంటి తేడా అది. ఆ మహనీయుల్ని ఏ చెయ్యి అయితే సృష్టించిందో అదే చెయ్యి నిన్ను కూడా సృష్టించింది అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందుకని వాళ్ళని గురించి తెలుసుకోవాలి, తప్పదన్నమాట. జీవికి తప్పదు. హోమాలు, యజ్ఞాలు, ప్రార్థనలు, నమాజులు ఇవన్నీ కూడా తప్పదు. నీ కులాన్ని, నీ మతాన్ని, నీ తల్లిదండ్రులను గౌరవించుకుంటూ మిగిలినటువంటి వాళ్ళని కూడా గౌరవించు. ఇది గీతా సారాంశం చెప్పిందనమాట. అసలు మెంటల్ ఎందుకు వస్తుంది చెప్పాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. దేంట్లో ఉంది చెప్పండి?
ఎక్కడా లేదు, ఒక గీతలోనే ఉందన్నమాట. మానవుడికి మెంటల్ ఎందుకు ఒరే మెంటల్ అవడా అంటాం, ఎందుకు వస్తుంది అది అంటే చెప్పాడు, ఒక వస్తువుని గురించి కానీ వ్యక్తిని గురించి కానీ ఎక్కువగా ఆలోచించి ఆలోచించి ఆలోచించినందువల్ల నీ మెదడులో ఉండేటువంటి నెర్వ్స్ నరాలు, అది కరెంటు తీగలో ఉంటుంది చూడండి, రాగి తీగ, దానికంటే కూడా ఇంకా సూక్ష్మంగా ఉంటాయి, దూది పింజర్లాగా ఉంటాయి, అవి క్షీణిస్తాయన్నమాట. నువ్వు ఒక దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మనిషిని గురించి అయినా కానీ వస్తువుని గురించి ఆలోచిస్తూ ఉన్నందువల్ల ఏమవుతుంది, దాని మీద నీకు వ్యామోహం పెరుగుతుంది, అది కావాలి అనేటువంటిది. అది దొరికితే పర్వాలేదు, దొరకలేదనుకో ఆ మెదడులో ఉండే నెర్వ్స్ క్షీణిస్తూ ఉంటుంది. సంగాత్ సంజాయతే కామః, చూడండి దానివల్ల కామోద్రేకం అనేది పెరుగుతుందన్నమాట. ఆలోచించి ఆలోచించి కామ క్రోధోభిజాయతే, అది పొందితే పర్వాలే, పొందకపోతే నీ కోపం వస్తుందన్నమాట. దానివల్లే సమ్మోహం, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, మతిభ్రంశ అనేటువంటి బుద్ధినాశ, బుద్ధి అనేది క్షీణిస్తుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అది ఆ నర్వస్ దూది పింజల్లాంటి నరాలు కాస్త తెగిపోతాయి చిట్ట చివరికి. అది మెంటల్ అంటే. వాడంతా వాడే ఉండి ఉండి తలకాయని గోడకేసి కొట్టుకుంటాడు అనమాట. ఆ బీరువాకేసి కొట్టుకుంటాడు తలకాయని. ఉండి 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 చెరువుల్లో రాళ్ళు వేస్తూ ఉంటాడు. ఉండి ఉండి ఎదుటివాడిని కొడుతూ ఉంటాడు, ఎదుటివాడిని తిడుతూ ఉంటాడు. మానసిక వ్యాధికి లోనైనటువంటి వాడు చేసేటువంటి పని అది అంతా కూడా. కాబట్టి అందుకే ఆయన చెప్పింది గీతలో, ప్రతి దాని కూడా అతి వ్యామోహాన్ని పెంచుకోవద్దు అని చెప్పాడనమాట. అతిగా దేన్ని ప్రేమించొద్దు, ద్వేషించొద్దు, రెండూ చెప్పాడు. శత్రువులు ఉండకూడదు, మిత్రులు ఉండకూడదు, రెండింటిని కూడా సమాన భావంతో చూడాలని చెప్పాడు ఇక్కడ. కాబట్టి మానసిక శక్తి కోసమని దేవాలయాలు దర్శించాల్సిందే, నమాజులు చేయాల్సిందే, ప్రార్థనలు చేయాల్సిందే, పూజలు హోమాలు ఇవన్నీ కూడా చేయించాల్సిందే. ఆల్రెడీ ఆ శక్తి ఉంటే ఇంకా అవసరం లే. అది ఎవరికి ఉంది? మన దగ్గర ఉందే ఆ శక్తి. కొంతమంది ఉదాహరణకి జగద్గురు ఆదిశంకరాచార్యులు, రమణ మహర్షి, జిల్లెలమూడి అమ్మ, ఇప్పుడున్నటువంటి వాళ్ళ సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో ఒకసారి దర్శించండి ఆయన్ని. ఆయన అవధూత అనటంలో సందేహమే లేదు. శ్రీకాళహస్తిలో ప్రతిరోజు కూడా ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉంటారు. ఆరుగురు మాత్రం రాత్రిపూట అర్ధరాత్రులలో ఎవరికి కనపడరు వాళ్ళు. ఏడో వాడు ఎవరంటే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అవధూత. ఇప్పుడు యోగి ఏమన్నా బ్రహ్మం గారు ఉన్నట్టు ఆయన దగ్గరికి పోతే ఏం జరిగిందంటే ఏం చెబుతాం? ఏం చెప్పం. మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది అటువంటి వాళ్ళ మాటలు వింటే అన్నమాట. కాబట్టి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి మానసిక ప్రశాంతతను పొందండి. అవధూత ఆయన అంటంలో సందేహం లేదు. చిత్తవృత్తి నిరోధ యోగ. చూడండి, యోగాభ్యాసం. నవ్వటం అనేటువంటిదే యోగం. నవ్వకపోతే ఎంత నవ్వించినా నవ్వకపోతే రోగం అని చెప్పాడు ఒక తెలుగు కవి.
కాబట్టి ఏంటంటే యోగాన్ని గురించి అనేక రకాలుగా ఉంది మనకు. అదేంటి? చిత్తవృత్తి నిరోధ యోగ, యోగాభ్యాసంలో ఉంది. కాబట్టి మానసిక ప్రవృత్తిని నిరోధించేటువంటిది ఏదైతే ఉందో అదే యోగా. ఇంకా పతంజలి మనః ప్రశమన ఉపాయ యోగ, మన ప్రశమన ఉపాయ యోగ. గీతలో ఏం చెప్పాడు? యోగ కర్మసు కౌశలం. అది చిట్ట చివరికి నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా కౌశలం ఏదైతే ఉంటుందో, అంటే నియమనిష్టలతో ఏదైతే చేస్తావో, కుశలత్వం ఏదైతే ఉంటుందో అదే యోగాభ్యాసం అని చెప్పాడనమాట. కాబట్టి బుద్ధి, మనస్సు, చిత్తం. ఇక్కడ మన సాంప్రదాయాల్లో బుద్ధి వేరు, మనస్సు వేరు, చిత్తం వేరు. బుద్ధి ఉందా లేదా అంటాం, నాకు మనస్సు బాగలేదు, మైండ్ బాగలేదు, మనస్సు బాగలేదంటాం. చిత్తవృత్తి నిరోధ అంటాం అన్నమాట. అసలు వాడికి అసలు చిత్తం ఉందా లేదా అంటాం. అంటే ఇక్కడ బుద్ధికి, మనస్సుకి, చిత్తానికి వేరు వేరు ఉన్నాయి ఇక్కడ. కానీ వాడికి ఇంగ్లీష్ వాడికి మొత్తానికి ఒకటే, మైండ్ అనేటువంటి పదం ఒక్కటే అనమాట. ఇంక వేరే ఏమి లేదు, అన్నిటికీ అదే. What is your mind, mind it, అన్నిటికీ అదే అనమాట. వాళ్ళకి మన సాంప్రదాయాలకు తేడా అది. ఒక జ్ఞాని ప్రవచనం చేస్తూ ఉన్నాడు, పాపం ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తూ ఉన్నాడు. 4000 మంది వింటూ ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, చెప్పేది ఒక్కడే, వినేది 4000 మంది కదా. 4000 మంది కూర్చొని అంతే వింటూ ఉన్నారు అంటే చలికి, గాలికి, వర్షానికైనా ఎండకైనా కానీ కూర్చొని వింటూ ఉన్నారంటే అర్థమైంది, వాళ్ళకి ఆ చెప్పేది అర్థమవుతుంది కాబట్టి వింటూ ఉన్నారు, అంతేగా. అర్థం కాకపోతే లేచి వెళ్ళిపోతారనమాట. అంటే దీని అర్థం ఏంటి? చెప్పేటువంటి జ్ఞాని ఒకడు, వినేటువంటి వాళ్ళు 4000 మంది. కాబట్టి చెప్పేటువంటి జ్ఞానాన్ని వీళ్ళు అర్థం చేసుకుంటున్నారంటే వీళ్ళు జ్ఞానులే, అంతే కదా. కాబట్టి మొత్తం ఇక్కడ 4000 మంది కూడా మహాజ్ఞానులే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి అందరూ కూడా జ్ఞానులే, ప్రకటన అనేటువంటిది లేదు అంతే. ఇక్కడ వీళ్ళు 4000 మంది జ్ఞానులే, చెప్పేవాడు జ్ఞానే, కానీ ఇక ప్రకటనం అనేటువంటిది లేదనమాట, అంతే. కాబట్టి జ్ఞానంతో కూడుకున్నటువంటి భక్తే నిజమైనటువంటి శరణాగతి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందరూ ఒకసారి తప్పనిసరిగా జిల్లెళ్ళమూడి వెళ్ళి ఆ అందరింట్లో ఆమె ఇల్లే అందరి ఇల్లు చూడండి, ఆమె ఇంటికి అందరి ఇల్లు అనేటువంటి పేరు పెట్టింది అనసూయ మహాదేవి. అందరూ నా బిడ్డలే, భోజనం చేసుకోండి అంటుంది, అంతే, ఏం లేదు అక్కడ. అందరూ ఒకసారి జిల్లెళ్ళ బాపట్ల దగ్గర ఉన్న జిల్లెళ్ళమూడి వెళ్ళి అందరింట్లో భోజనం చేయండి, మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది. ఆమె చెప్పినటువంటి పబ్లికేషన్స్లో ఆమె చెప్పినటువంటి విదేశీయులతో కూడా మాట్లాడినటువంటి విషయాలు ఉన్నాయి.
ఎక్కడో జిల్లెళ్ళమూడిలో ఉన్నటువంటి ఒక ముసలమ్మ అమెరికాలో జరిగేటువంటి విషయాలు చెప్పింది ఇక్కడ. తర్వాత అమెరికా వాళ్ళు వచ్చిన తర్వాత జరిగింది అని చెప్పారనమాట. ఈమె తెలుగులోనే మాట్లాడేది. ఆమె చదువుకున్న 5వ తరగతి వరకే మన తెలుగే. కానీ మిగిలినటువంటి ప్రపంచ దేశాలను అమెరికా, రష్యా, లాటిన్, జపాన్ నుండి వస్తుంటారన్నమాట భక్తులు. ఈమె మాట్లాడే తెలుగు అయినా కానీ వాళ్ళకి వాళ్ళ భాషలో అర్థం అవుతుంటుందన్నమాట. ఎక్కడో జిల్లెళ్ళమూడిలో 7-4 అంతస్తుల మేరలో ఉండేటువంటి ముసలమ్మ ఎక్కడో అమెరికాలో జరిగినటువంటి విషయాలు చెప్పింది అంటే చూడండి, అది యోగాభ్యాసం. ఇప్పుడు నేను మాట్లాడేది మిమ్మల్ని గురించి వినే వాళ్ళ గురించి మొత్తం కూడా వాళ్ళు యోగాలో మెడిటేషన్లో చూస్తూనే ఉంటారన్నమాట. కాబట్టి ఒకసారి మీరు జిల్లెళ్ళమూడి వెళ్ళి అందరింట్లో భోజనం చేయండి. ఆమె చెప్పినటువంటి ప్రసంగవశాన్ని చెప్పినటువంటి మణిమాణిక్యాలు ఎన్నో, అంటే ఆమె చెప్తూ ఉంటే రాసుకున్నారు అంతే అన్నమాట. అవి 4-5 బుక్స్ కొనుక్కోండి. తర్వాత శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించండి. ఎందుకంటే మనం వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడలే, జిల్లెళ్ళమూడి అమ్మవారిని కొంతమంది చూశారు, కొంతమంది చూడలే, యోగి వేమను అసలు చూడలే, నీలంపాటి అమ్మవారిని చూడలే, క్రీస్తుని చూడలే, మహమ్మద్ ప్రవక్తను చూడలే. కాబట్టి ఇటువంటి వీళ్ళందరూ అవధూతలే. కాబట్టి ఇప్పుడు మనం బాధపడుతున్నాం, ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అని. షిరిడి సాయిబాబాను చూడలే, పుట్టపర్తి సాయిబాబాను కొంతమంది చూశారు, కొంతమంది చూడలే. కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో అనుకుంటాం అన్నమాట. కాబట్టి ఇప్పుడున్నటువంటి వాళ్ళలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఆయన మీరు ఏది అడిగితేనేమో చెప్తాడు, లేకపోతే యోగి లాగా ఒక పచ్చడి డ్రాయరు బనీని వేసుకొని కూర్చుంటారు అంతే అన్నమాట. కనీసం ఆయనకు ఇప్పటికీ 85-90 సంవత్సరాలు వృద్ధుడు అన్నమాట ఆయన. కాబట్టి ఆయన ఒకసారి దర్శించి ఏంటంటే అటువంటి అవతార పురుషులు అవధూతలు ఏ టైంలో వాళ్ళు అవతారాన్ని చాలిస్తారో చెప్పలేమన్నమాట. ఇది తర్వాత వాళ్ళని చూసినటువంటి వాళ్ళు చెప్తుంటే మనం వింటూ ఉంటాం, మీరు ఎంత అదృష్టవంతులు అంటాం. కాబట్టి ఒకసారి తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా కానీ శ్రీకాళహస్తిలో దిగి ఆ గిరి ప్రదక్షిణ శివాలయంలో శివుణ్ణి దర్శించి, భక్త కన్నప్పని దర్శించి, జ్ఞాన ప్రసూనాంబను దర్శించి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని సద్గురు సుబ్రహ్మణ్యం గారిని తప్పనిసరిగా దర్శించి తరించండి. మీ మానసిక శారీరక రోగాలు అనేటువంటి పోతాయి. ముందు మనశ్శాంతి అనేటువంటిది ఉంటుంది. మనం ఏది అడిగినా చెప్తుంటాడు ఆయన. కొంతమంది సాంసారిక విషయాలు, ఉద్యోగాల గురించి, ప్రమోషన్స్ గురించి ఏదో అడుగుతుంటారనమాట. ఆధ్యాత్మిక విషయాలు అడుగుతుంటారు. ఏది అడిగినా కానీ ఆయన చెప్తూనే ఉంటాడు అన్నమాట. అది పరిస్థితి. ఇక్కడ అటువంటి వాళ్ళ యొక్క కరస్పర్శ తగిలితేనే మన జన్మ అనేటువంటి ధన్యమైనది. తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఆయన కూడా అవతారాన్ని చాలించిన తర్వాత చూడలేకపోదామని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతత, మనశ్శాంతికి సంబంధించినవి అంతే.
ఉదయం నుండి సాయంత్రం వరకు భార్యా పిల్లల్ని పోషించుకోవడానికి కష్టపడి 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 పిల్లలు ఉదయం నుండి చదివి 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 మానసికమైన ఆందోళనతో ఉంటారన్నమాట. కాబట్టి మానసిక ప్రశాంతత చేకూర్చేటువంటి మన వీడియోలన్నీ కూడా అవే అన్నమాట. కాబట్టి వీటిని మీరు ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, లేకపోతే సాయంత్రం పూట భోజనం చేసిన తర్వాత నిద్రించే టీవీలన్నీ కట్టేసి కానీ చూసి మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel Pullapantula Ramamurthy Darshan.